జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన సొంత రక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ శుభ సమయమున దేవుని యొక్క దివ్యవాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఈ సందేశము యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమున కెనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాం. తండ్రి, ఈ రోజున ఎంపిక చేసుకున్న వాక్యం ఏదైతే ఉందో నా హృదయంలో ఉంచారో ఆ మాటలను నీ పిల్లలకు బోధించుచుండగా వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయడం మాత్రమే కాకుండా వాటి ప్రకారంగా జీవించే క్రియలు కలిగిన జీవితం జీవించే గొప్ప కృపను దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడలో జరిగే గొప్ప విశేషాలు ఏమిటి అనేక సందేశాన్ని ఈ రోజున మనము వింటున్నాం. శిష్యులు యేసుక్రీస్తు ప్రభును అడుగుతున్నారు కదా, నీ రాకడ ఎప్పుడు, ఈ యుగ సమాప్తికి సూచనలేవి, రాకడకు యుగ సమాప్తికి సూచనలేవి అని అడుగుతున్నారు. అంటే రాకడ ముందు ఏమేమి జరుగుతాయి, ఈ యుగం ఏ విధంగా కంప్లీట్ అయిపోతుంది అనేక విషయాల గురించి వాళ్ళు అడుగుతున్న మాటలకు యేసుక్రీస్తు ప్రభు ఖచ్చితంగా తెలియజేశాడు, ఏమి దాచిపెట్టుకోకుండా. ఏమని అని అంటే 24వ అధ్యాయం 3 నుంచి పైన ఉన్న వచనాలన్నింటినీ పరిశీలించినట్టయితే ఉంటే, అనేకులు నా పేరిట వస్తారు, నేనే క్రీస్తు అని చెబుతారు అని యేసుక్రీస్తు ప్రభు మొదటి మాట చెప్పాడు. ఆ విధంగానే దాదాపుగా ఇప్పుడు ఆరిన నేలపైన యేసుక్రీస్తు ప్రభు సమాధి చేయబడి సమాధుల నుంచి దేవుడు మూడవ దినాన లేపిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క ఆరిన నేల మీద 500 మంది నేనే క్రీస్తు అని వచ్చారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వ్యక్తులు మనకు ఆల్రెడీ పేర్లతో సహా మనం అనేకమైన పత్రికలలో, అనేకమైన సంఘాలలో మనము విన్నాం. దొంగ బోధకులు అనేక మంది వచ్చారు. వారిని మనం తెలుసుకున్నాం.
మనం ఏ సందేశం ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు ఏ సందేశాన్ని అయితే ఇచ్చాడో ఆ సందేశము మన హృదయంలో ఉంది కనుక మనము వాటన్నిటిని కూడా నమ్మం. 500 మంది నేనే క్రీస్తు అని వచ్చారు. వారందరూ కూడా అబద్ధ క్రీస్తులు. మరి ఒక విషయం ఏమిటంటే యుద్ధములు జరుగుతాయి. క్రీస్తు కంటే ముందు యుద్ధములు జరుగుతాయి, అనేకమైనవి జరిగాయి. రాజ్యం మీదకి రాజ్యం వస్తుంది, అలాంటివి ఎన్నో జరిగాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క భారత్కు పాకిస్తాన్కు ఎన్నో యుద్ధాలు జరిగాయి. చైనా ఇండియాకు అనేకమైన యుద్ధాలు జరిగాయి. అలాగే ఇరాక్ అమెరికా యుద్ధాలు ఎన్నో జరిగాయి. అనేకమైన యుద్ధాలు మొన్నటికి మొన్న ఆ యొక్క రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతూ ఉన్నది ఇప్పటికి కూడా. సిరియా అనేకమైన యుద్ధాలు జరిగాయి. ఇజ్రాయేల్ దాని యొక్క శత్రు రాజ్యాలైన 14 రాజ్యాలతో ఇప్పటికి కూడా అనేకమైన యుద్ధాలు జరిగాయి. యుద్ధాలు జరిగాయి, జరుగుతున్నాయి. రాజ్యం మీదకి రాజ్యాలు వస్తున్నాయి. భూకంపాలకు వచ్చినట్టయితే ఉంటే చాలా భూకంపాలు వచ్చాయి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇంకా వస్తాయి. క్రీస్తు చనిపోయిన రోజు కూడా భూకంపం వచ్చింది. అలాంటివి ఎన్నో వచ్చాయి. ఇవన్నీ కూడా నష్టాన్ని కలిగించాయి మానవులకి. అయినా దేవుడెవరో, దేవుని కుమారుడెవరో తెలుసుకోలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఈనాడు కాపరులున్నారు. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క కుమారుడని నమ్మాలి కానీ యేసుక్రీస్తు ప్రభును దేవుడని నమ్మే దొంగ బోధకులు ప్రపంచం లోపల కోట్ల మందిలో ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు దేవుని చేత నియమించబడినవాడు, దేవుని చేత అభిషేకించబడినవాడు, దేవుని చేత పంపించబడినవాడు, దేవుని చేత హెచ్చింపబడినవాడు. దేవుడు సంఘానికి శిరస్సుగా నియమించాడు. దేవుడు రాజుగా అభిషేక్తునిగా దేవుడు నియమించాడు. దేవుడు తగిన కాలమందు క్రీస్తును పంపించాడు భూమి మీదికి. దేవుడు తగిన కాలమందు రెండవసారి యేసుక్రీస్తు ప్రభును భూమి మీదికి పంపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు రాజ్యమేలుతాడు.
కొంతకాలమైన తర్వాత రాజ్యాన్ని దేవునికి అప్పగిస్తాడు యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు దేవునికి లోబడి ఉంటాడు. ఆయన భూమి మీద ఆయన మరియ గర్భంలో నుంచి జన్మించిన తర్వాత 30 సంవత్సరాల తర్వాత బాప్తీసం తీసుకున్న దగ్గర నుంచి మొదలు పెడితే దేవునికి విధేయుడిగా జీవించడం ద్వారా దేవుడు ఆయనను హెచ్చించి దేవుని కుమారుడిగా చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత దేవుని చేత లేపబడిన తర్వాత దేవుని కుమారుడిగా యేసుక్రీస్తును ప్రభువును స్వీకరించుకున్నాడు. ఆ స్వీకరించుకున్న యేసుక్రీస్తు ప్రభువును తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క కుడిపార్శ్వమున కూర్చున్నాడు కదా, ఎంతకాలం ఉంటాడు అనే ఒక అవగాహన కూడా కొంతమంది క్రైస్తవ బోధకులకు లేదు. యేసుక్రీస్తు ప్రభును దేవుడు తగిన కాలమందు తగిన సమయంలో భూమి మీదకి రెండవసారి పంపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభును మొదటి రాకడలో మెస్సియగా, అభిషక్తునిగా, దేవుని కుమారుడిగా దేవుడు నియమించాడు. యేసుక్రీస్తు ప్రభు రెండవసారి దేవుని కుమారుడిగా, సంఘానికి నాయకునిగా, సంఘానికి శిరస్సుగా, ఒక ప్రధాన యాజకుడిగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా దేవుని యొక్క రాజ్యమైన రాజ్యంలో సింహాసనం మీద కూర్చొని కిరీటాన్ని పెట్టుకొని న్యాయాధిపతిగా ఉండి న్యాయం చేస్తాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన సమాధి, మరణం, సమాధి, పునరుత్థానం జరిగిన తర్వాత రెండవసారి యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత అక్కడ ఏ విధంగా తీర్పు జరుగుద్ది అని అంటే, యేసుక్రీస్తు ప్రభువును సర్వమానవాళి రక్షణ కొరకు దేవుడు నియమించాడు. ఆ విషయం సర్వ ప్రపంచానికి తెలుసు. యేసుక్రీస్తు సర్వమానవాళి కొరకు ప్రాణం పెట్టాడు. యేసుక్రీస్తు సర్వమానవాళి పాపములు ఆయనపై వేసుకొని శిలువ యాగం చేశాడు. సర్వ మానవాళి పాపములన్నీ కూడా తన మీదనే వేసుకొని మోశాడు, అనుభవించాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు యొక్క బలియాగం ద్వారా సర్వమానవాళికి రక్షణ దేవుడు కలగజేస్తా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు రెండవసారి భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన రక్తంలో ఎవరైతే కడగబడ్డవారో వారందరూ కూడా నూతనమైన సృష్టి.
ఇక పాతవన్నీ గతిస్తాయి, అన్నీ కూడా నూతనమవుతాయి. యేసుక్రీస్తు ప్రభు నుండే ఇక రాజ్యం స్టార్ట్ అవుద్ది. అది నీతి ద్వారా ఆ యొక్క రాజ్యంలో నీతి న్యాయం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఆకలి దప్పులు ఉండవు, అక్కడ మహిమ శరీరాలు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో నుంచి, ఈ భూమి మీద నుంచి పరలోకానికి వెళ్ళినప్పుడు ఒక మాట చెప్తున్నాడు. వెళ్ళే క్రమంలో, నేను ఎలాగ వెళ్తున్నానో అలాగే వస్తాను, మీకు గృహాలు సిద్ధపరచడానికి వెళ్తున్నాను అని యేసుక్రీస్తు ప్రభు చెప్పారు కదా. ఆ మాట మీద ఎవరైతే నిరీక్షణ కలిగి రెండవ రాకడ కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో, నిరీక్షణతో ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరైతే తన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఒక పరిశుద్ధమైన, పవిత్రమైన, నిర్దోషమైన గొర్రెపిల్ల లాంటి యొక్క యేసుక్రీస్తు ప్రభు లాంటి జీవితం ఎవరైతే జీవిస్తారో వారందరికీ కూడా దేవుడు అభయహస్తం ఇస్తా ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క రాజ్యంలో స్థానం ఇస్తానని ఖచ్చితంగా దేవుడు అన్నమాట నెరవేర్చుకుంటాడు. దేవుడు అబద్ధమాడడు. దేవుడు అబద్ధమాడుటకు నరుడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా యందు, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో వారు క్రీస్తు బాటలో నడుస్తారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము, నా ద్వారానే దేవుని యొద్దకు వెళ్తారు కానీ వేరేక మార్గము ప్రపంచంలో ఎవరి ద్వారా కూడా పరలోక రాజ్యానికి చేరరు. నా ఒక్క మార్గమే మిమ్మల్ని పరలోక రాజ్యానికి, దేవుని యొద్దకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది కనుక నా పేరిట మీరు ఏమడిగినను అవి దేవుడు ఇస్తాడు అని యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలన్నింటినీ కూడా మనం గుర్తెరిగి మన జీవితంలో ఆచరిస్తూ, అమలుపరుస్తూ మన జీవితం లోపల క్రీస్తును మనకు రక్షకునిగా, విమోచకునిగా, ప్రధాన యాజకునిగా మనల్ని రక్షించి మనల్ని నీతిమంతునిగా చేసుకుంటూ ఆయన రెండవ రాకడలో మనకు నిత్య జీవం అనే ఒక అర్హతను యేసుక్రీస్తు ద్వారా దేవుడు దయచేస్తాడని ఎవడైతే నమ్మి విశ్వసించి తన కాలంలో దేహంలో ఉన్నప్పుడే తన యొక్క రాబోయే ఆ మహిమ తెప్పించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నోవాహు దినములలో దేవుడు భూమిని నీళ్ల ద్వారా నాశనం చేశాడు. అప్పుడు కూడా నీతిమంతులు ఎవరు లేరు. కొన్ని లక్షల మంది ఉన్నా కానీ నీతిమంతులు ఒక్కరు కూడా లేరు, ఒక నోవహు కుటుంబం తప్ప. నోవహు అనేకమైన విషయాలు వాళ్ళకి తెలియజేశారు. అయినా నోవహు మాట వినకుండా వారి యొక్క హృదయాలు కఠినపరుచుకొని ఆ జల ప్రళయంలో వారందరూ కూడా చనిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తర్వాత అబ్రహాం కాలంలో లోతు ఉన్న ఊరిలో ఏదైతే సొదొమ గొమొర్రా పట్టణాలు ఏమైతే ఉన్నాయో అవి కూడా అవినీతికి, అన్యాయానికి అవి పీకల లోతు ఉన్నాయి కనుక ఆ పట్టణాలను కూడా దేవుడు చెడుతనము జరిగించారు కనుక అనేకమైన పాపములు చేసుకుంటూ పెళ్ళి చేసుకొనచ్చు, పెళ్ళికి ఇవ్వబడుచు, ఇల్లులు కట్టుకొనొచ్చు, తోటలు వేసుకొనచ్చు, పొలాలు దున్నుకొనచ్చు, అధికారాలు అనుభవించుకుంటూ వ్యభిచారము, దొంగతనం, శరీర క్రియలన్నింటినీ కూడా చేస్తూ సహోదర ప్రేమ లేకుండా దేవునికి అయిష్టంగా దేవునికి దూరమై అనేకమైన విగ్రహారాధన చేసుకుంటూ తమ హృదయంలో ఉంచిన ఆ పాపాన్ని రోజు రోజుకు విపరీతంగా చేసుకుంటూ పాపంలోనే పాప బంధకారంలో జీవించడం ద్వారా దేవుడు ఇద్దరు దూతలను పంపించి ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణంలో నుండి లోతుగారిని రక్షించి ఆ రెండు పట్టణాలన్నింటినీ అగ్నితోనే నాశనం చేశాడు, అగ్నిగంధకాలతోనే. చూశారు కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి నీళ్లతో నాశనం చేశాడు, రెండవసారి దేవుడు అగ్నితో నాశనం చేశాడు. ఆకాశం నుంచి దేవుని దగ్గర నుంచి ఒక అగ్ని గంధకాల వచ్చి ఒక సూర్యుని దగ్గర ఉన్న వేడి ఎంత ఉంటుందో అంత వేడి వచ్చి ఈ భూమి మీద ఉన్న రెండు సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేసేసాడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూశారు కదా, దేవుడు ఏదైతే ఆయనకు ఇష్టం లేనిది ఏదైతే చేస్తారో ఆ పట్టణాలను కానీ, ఆ దేశాలను కానీ, ఆ రాష్ట్రాలను కానీ, ఆ యొక్క జిల్లాలను కానీ, ఊర్లను కానీ, వ్యక్తులను కానీ, ఆ యొక్క ఆస్తులను కానీ, అధికారాలను కానీ, సమస్తాన్ని కూడా దేవుడు తుడిచేస్తాడు తన అగ్ని చేత. మనమందరం కూడా ఈనాడు దేవుని యొక్క దేవుని యొక్క దూతలైన ఈ యొక్క సర్వ సృష్టి దేవుని యొక్క దూతలమయం, అవన్నీ కూడా మనకి సేవ చేస్తున్నాయి. ఒకానొక ప్రళయ దినం ఉంది, అది రెండవ రాకడలో. ఆ రాకడలో ఈ సమస్తాన్ని కూడా కొట్టివేసి, ఈ పాపపు లోకాన్ని తీసివేసి యేసుక్రీస్తు ప్రభుని యొక్క కొత్త రాజ్యాన్ని యేసుక్రీస్తు ప్రభుకు అప్పచెప్పి నూతనమైన ఏదెనుగా దేవుడు చేస్తాడు. ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభుని దేవుడు పంపిస్తాడు భూమి మీదకి. పంపించినప్పుడు యేసుక్రీస్తు ఎలా వస్తాడు అని అంటే, వేవేల దేవదూతలతోని యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క బూరతోని పరలోకంలో నుంచి దిగి వస్తాడు.
వచ్చినప్పుడు ఎవరైతే తనను నమ్ముకున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా క్రీస్తుతో పాటు రాజ్యం వెళ్తారు. ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వారు పాదాల కింద దుమ్ము వలె ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు చాలా క్రైస్తవుల మీద హింసలు జరుగుతున్నాయి. అనేకమైన రాష్ట్రాలలో కనీసం బైబిల్ చదువుదామంటే చదవలేని పరిస్థితి, బైబిల్ పట్టుకొని రోడ్డు మీద నడవలేని పరిస్థితి, బైబిల్ పట్టుకొని దేవుని యొక్క సువార్తను, ఈ యొక్క సత్య సువార్తను ప్రకటిస్తూ ఉంటే దాడులు చేస్తూ ఉన్నారు. పగడాల ప్రవీణ్ లాంటి వ్యక్తులను 200 మంది 300 మందిని హిట్ లిస్ట్లో ఉంచుకొని వాళ్ళందరినీ కూడా చంపాలి, క్రైస్తవాన్ని లేకుండా చేద్దామని భారతదేశంలో మత ఛాందసవాదులు, ద్రోహులు, అజ్ఞానులు, శరీర సంబంధులు నీతిమంతులపై పోరాటం చేసి హత్యలు, మానభంగాలు, ఆస్తులన్నింటినీ కూడా నాశనం చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక మందిని క్రైస్తవులపై హింసలు చేస్తూ ఉన్నారు, చర్చిలను కూలగొడుతున్నారు. చూశారు కదా ప్రియమైన దేవుని బిడ్డలారా, మణిపూర్లో అందరూ చూస్తుంటే ఇద్దరు అమ్మాయిలను నగ్నంగా చేసి ఊరేగించి శరీరాలను వాడుకొని మృగాల్లాగా ప్రవర్తించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారికి అక్కడున్న గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసింది. మన భారతదేశం లోపల మాట్లాడే హక్కు లేకుండా అయిపోయింది, పత్రికా స్వేచ్ఛ లేకుండా అయిపోయింది, విద్యా హక్కు లేకుండా అయిపోయింది, తను తాను బ్రతికే హక్కు లేకుండా అయింది, తన మతాన్ని తను ప్రచారం చేసుకునే హక్కు లేకుండా చేస్తున్నారు దుర్మార్గులు. భారత రాజ్యాంగము మనకు అనేకమైన హక్కులు ఇచ్చింది. కానీ కొన్ని మత ఛాందసవాదులు ప్రభుత్వాన్ని ఏలుతూ క్రైస్తవులను హింసిస్తున్నారు, దోచుకుంటున్నారు, హేళన చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క అన్నిటినీ కూడా క్రైస్తవ లోకమంతా ఏకమై ఖండించాలని నేను యూట్యూబ్ ద్వారా అనేకమైన విషయాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూశారు కదా, మనకు అనేకమైన ఒరిస్సాలో ఒక దైవజనుడు ఆస్ట్రేలియా నుంచి వచ్చాడు. అతడు ఒక మిషనరీ. అతన్ని కూడా నిద్రిస్తున్న సమయంలో ఆ యొక్క తను పడుకున్న వాహనం పైన పెట్రోల్ పోసి కాలబెట్టాడు ఒక దుర్మార్గుడు, మత ఛాందసవాది. ఇలాంటి దుర్మార్గులు భారతదేశంలో చాలామంది ఉన్నారు. వారికి వత్తాసుగా ప్రభుత్వాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అవసరమంటే పురిగొల్పుతున్నాయి ప్రభుత్వాలన్నీ కూడా. అనేకమైన చర్చిలను కూలగొడుతున్నారు. ఆర్థిక సహాయము ప్రపంచ దేశాల నుంచి వస్తే అడ్డుకుంటున్నారు. క్రైస్తవాన్ని నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనీసం రోడ్డు మీద నుంచి వాక్యం చెప్పుకుంటూ వెళ్తే కర్రలతోని బాది చంపేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తస్మాత్ జాగ్రత్త. ఎవడైతే ఏదైతే క్రైస్తవులపై దాడి చేస్తున్నారో, ఎవరినైతే చంపుతున్నారో నీతిమంతులను, వారందరూ కూడా రాబోయే లోకానికి ఎరువుగా వేయబడుతున్నారనే విషయం వారికి తెలియబడట్లేదు. తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అని హెచ్చరిస్తున్నాను నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, హత్య చేసి కూడా గవర్నమెంట్లో ఉన్న అధికారులందరూ ఏకంగా అయ్యి ఆ యొక్క కేసును కూడా తారుమారు చేసి అసలు అది శిక్ష పడకుండా చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సూది పడితే సూది శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి పడ్డదని తెలిసి ఆ టెక్నాలజీ ఉన్న ఈ రోజులలో పగడాల ప్రవీణ్ ఇన్ని నెలలు జరుగుతున్నా, రోజులు గడుస్తున్నా ఇంతవరకు కూడా అది కొలిక్కి రావట్లేదు అని అంటే గవర్నమెంటు ఎంత అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నది, ఒక మతానికి కొమ్ము కాస్తా ఉన్నది అనే ఒక మాట మనకు అర్థం కావట్లేదా? క్రైస్తవులైన మనం అందరం నడుం కట్టుకొని ఏదైతే శత్రువులు దాడి చేస్తున్నారో వారి మీద ఎదురు దాడి చేయకుండా మనకు భారత రాజ్యాంగం ఏ అధికారం అయితే ఇచ్చిందో, ఏ హక్కులైతే కలగజేసిందో వాటన్నిటిని కూడా మనం ఉపయోగించుకొని చట్టం ప్రకారం శిక్షించేటట్టుగా మనం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కలిసి వద్దాం, చేతికి చేయి కలుపుదాం, మన యొక్క హక్కుల్ని రక్షించుకుందాం. అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేవు అని నేను మాట్లాడుతున్నాను. ఈనాడు దాదాపుగా 12% ఉన్న క్రైస్తవాన్ని వ్రేళ్లతో సహా పీకేద్దామని ఈ యొక్క అనుకుంటున్న ఈ యొక్క మత ఛాందసవాదులు ఎవరైతే ఉన్నారో, మతానికి కొమ్ము కాస్తున్న ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు దేవుని యొద్ద, క్రీస్తు యొద్ద అని హెచ్చరిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క నీతిమంతుని యొక్క రక్తం భూమి మీద నుంచి దేవునికి మొరపెడతా ఉన్నది అనేక విషయాన్ని గ్రహించక నా మీదకి ఏమి రాదులే అని అనుకుంటున్నారు కొంతమంది దుర్మార్గులు. తగిన కాలమందు వారికి దేవుడు శిక్ష వేస్తాడు. మన క్రైస్తవం యొక్క అభివృద్ధి కోసం మనం పాటుపడదాం. ఎవరైతే దాడులు చేస్తున్నారో వారి గురించి కూడా దేవుని యొద్ద ప్రార్థన చేస్తాం. వారు కూడా మారు మనసు పొంది దేవుని యొద్దకు వస్తే దేవుడు ఆయన క్రీస్తు యొద్దకు పంపించి ఒక మంచి హృదయాన్ని, మంచి తలంపులను రాతి గుండె తీసేసి మాంసం కూడా దేవుడు తయారు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అపుస్తులైన పౌలు సంఘాన్ని హింసించాడు. అతన్నే దేవుడు వాడుకున్నాడు తర్వాత క్రీస్తును ప్రచారం చేయడానికి. అలాగే సంఘాన్ని హింసించుచున్న, నీతిమంతులను హింసించుచున్న, క్రీస్తు యొక్క సహోదరులను ఇక హింసించుచున్న ఈ ప్రజలు కూడా, వారి కొరకు కూడా మనము ప్రార్థన చేద్దాం, మారు మనసు పొందేటట్టుగా. ప్రపంచం లోపల శాంతి నెలకొల్పాలని నా యొక్క ఉద్దేశం. దేవుడు ఎక్కడ కూడా అల్లరికి కర్త కాదు. ఎక్కడ కూడా అన్యాయానికి చోటు ఇవ్వడానికి వీల్లేదు. న్యాయం గెలవాలి, నీతి గెలవాలి, సత్యం గెలవాలి, అవన్నీ కూడా రాజ్యాంగం గెలవాలి. రాజ్యాంగం ప్రకారంగా మనకు మన యొక్క హక్కులన్నింటినీ వాడుకుంటూ మనం ముందడుగు వెళ్దాం. క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు మనం ఎదురు చూస్తూ మన యొక్క రక్షణను నిర్లక్ష్యం చేసుకోకుండా రక్షణను కొనసాగిస్తూ క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు నిరీక్షణ కలిగిన ఆ పట్టణం కోసం ఎదురు చూస్తూ యెహోవా యందు భయభక్తులు కలిగి సహోదర ప్రేమ చూసుకుంటూ ముందడుగు వేసి మనమందరం కూడా క్రీస్తు యొక్క క్రియలు చూపే విధంగా మనమందరం సిద్ధపడాలని కోరుతూ ఇంతటితో ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ కొద్ది మాటలు మీ వినికిట్లో ఈ కొద్ది మాటలు మీ యొక్క వినికిట్లో ఫలించును గాక అని చెప్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. తండ్రి, మా దేశంలో అశాంతి నెలకొల్పబడుతుంది. తండ్రి, మా దేశంలో అన్యాయం పెట్టరేగిపోతుంది. మా దేశంలో కుల మత భేదాలు చాలా ఉన్నాయి. మా దేశంలో శాంతి సమాధానాలు లేవు. అంబేద్కర్ ద్వారా మీరు ఇచ్చిన రాజ్యాంగాన్ని మేము గౌరవించు ముందడుగు వేస్తున్నాం. మా మీద అనేకమైన దాడులు, హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి.
దేవా, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ నువ్వు చూస్తూ ఉంటావు, క్రియల ప్రకారంగా వారికి జీతం ఇస్తావు. తండ్రి, శాంతిని నెలకొల్పండి మా దేశంలో, ఐక్యతను నెలకొల్పండి నాయన. ఎవరైతే దుశ్చర్యలకు పాల్పడుతున్నా వారందరినీ కూడా శిక్షించి తండ్రి మంచి పరిపాలన అందించేటట్టుగా మా నాయకులకు తండ్రి జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్నా. మణిపూర్ను కాపాడండి నాయన, ఉత్తరప్రదేశ్ను కాపాడండి, మా తెలంగాణను కాపాడండి, ఆంధ్రను కాపాడండి, ప్రతి రాష్ట్రాన్ని కాపాడండి. దేశంలో ప్రపంచంలో శాంతి నెలకొల్పాలి నాయన. ప్రపంచంలో శాంతి నెలకొల్పమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తలలు వంచిన ప్రతి వారి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారందరి మీదను నీ కృప విస్తరించునుగాక. ఆమేన్.